ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగులు చేయవలసిన పరిహారాలతో ఈరోజు వీడియో. ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విశేషంగా గురువారం మరియు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. గురువారాధిపతి గురువు మరియు నక్షత్రాధిపతి సూర్యుడు. ఇలా గురువు సూర్యుడు కలిసి వచ్చిన ఈ మహాయోగం నాడు కర్మలు అన్నీ తొలగిపోతాయి. ఇటువంటి మహాయోగం రోజున మనం పాటించవలసిన పూజలు, పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. అలాగే ఈ వీడియోలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కొరకు, వివాహ ప్రాప్తి కొరకు మరియు ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. కార్యక్రమంలో ముందుగా పంచాంగం అనే అంశాన్ని తెలుసుకుందాం. నేటి పంచాంగం తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, త్రయోదశి ప్రస్తుతం, సాయంత్రం చతుర్దశి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు వారం గురువారం. తదుపరి సుభాషితం అంశం గురించి తెలుసుకుందాం. నేటి సుభాషితం: పది మంది మంచి కోసం ఒకసారి తల వంచినా తప్పులేదు, కానీ ఒకరి మెప్పు కోసం మీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ తాకట్టు పెట్టకండి. తదుపరి ఆరోగ్యం ఔషధం అంశం గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం ఔషధం అనే అంశానికి స్వాగతం, సుస్వాగతం. నేటి ఆరోగ్యం ఔషధం అంశంలో వాల్నట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ కడుపు నిండుగా ఉంచుతుంది, ఆకలిని తగ్గిస్తుంది. దీంతో తక్కువగా తింటారు. ఇది బరువును కంట్రోల్లో ఉంచడానికి చాలా సహాయపడుతుంది. తదుపరి కార్యసిద్ధి అంశం గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశానికి స్వాగతం, సుస్వాగతం. కార్యసిద్ధి అంశంలో ఈరోజు ఇప్పుడే చేయవలసిన పూజా విధానంలో ఈరోజు గురువారం, ప్రస్తుతం త్రయోదశిలో ఉన్నాం కాబట్టి విశేషంగా ఈరోజు దత్తాత్రేయుణ్ణి ఆరాధించాలి. ఇంట్లో దత్తాత్రేయ స్వామి విగ్రహం ఉంటే పంచామృతంతో అభిషేకం చేయాలి. పంచామృతం అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఐదు రకాల పదార్థాలతో పంచామృత అభిషేకం చేయాలి. పంచామృతం ప్రకృతిలోని పంచభూతాలకు ప్రతీతి మరియు పంచభూతాలు మనుషులలోని పంచేంద్రియాలకు ప్రతీతి. కాబట్టి పంచామృతంతో అభిషేకం చేసిన తర్వాత పసుపు రంగు మరియు ఎరుపు రంగు పుష్పాలతో స్వామిని అలంకరించి అర్చించాలి. స్వామికి పుష్పాన్ని సమర్పించేటప్పుడు ప్రతి పుష్పంకు గంధాన్ని రాసి స్వామికి సమర్పించాలి. ఇలా పుష్పాలను స్వామికి సమర్పించి తదుపరి దత్త చాలీసాను కానీ లేదా దత్తాత్రేయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవాలి. ఈరోజు ఎవరైతే దత్తుణ్ణి ఇప్పుడే ఇలా విశేషంగా ఆరాధిస్తారో వారికి సత్సంతానం మరియు పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతాన యోగం మరియు గురుబలం, గృహయోగం అన్నీ ప్రాప్తిస్తాయి. అందరూ విశేషంగా ఈరోజు ఈ పూజను ఆచరించండి. గురువు యొక్క అనుగ్రహంతో సంపూర్ణమైన పుణ్యఫలాన్ని పొందవచ్చు. శుభం కలుగుతుంది.
తదుపరి మంత్రోపదేశం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్రోపదేశం అంశంలో మనం పఠించవలసిన మంత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈరోజు గురువారం, త్రయోదశి, సూర్యుడు అధిపతి కాబట్టి ఈరోజు మహాగణపతిని ఆరాధించడం వలన ఎటువంటి విఘ్నాలైనా సరే తొలగిపోవడానికి చాలా శుభప్రదం. అందుకే ఈరోజు ఈ నామాన్ని జపించండి. ఓం సిద్ధి వినాయకాయ నమః. ఓం సిద్ధి వినాయకాయ నమః. ఓం సిద్ధి వినాయకాయ నమః. కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశం గురించి తెలుసుకునే ముందు వీడియోను చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. సంకల్ప సిద్ధి అంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన దివ్యమైన పరిహారం. ఈరోజు సాయంత్రం శనగపిండితో ప్రసాదాన్ని తయారు చేయండి. తీపి ప్రసాదమైనా సరే, కారపు ప్రసాదమైనా సరే, తీపి ప్రసాదం చాలా మంచిది, శ్రేష్టం. ఇలా శనగపిండితో తీపి ప్రసాదాన్ని తయారు చేసి ఏదైనా మీ దగ్గరలో ఉన్న గురు దేవాలయానికి వెళ్ళి రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఆ తీయని ప్రసాదాన్ని దేవాలయంలో పంచిపెట్టి మరియు మీరు కూడా స్వీకరించాలి. లేదా ఇంట్లోనే తీయని ప్రసాదాన్ని తయారు చేసి నెయ్యి దీపాలు వెలిగించి ఇంట్లోనే శనగపిండి ప్రసాదాన్ని భుజించాలి. ఇలా ఈరోజు గురు భగవానుడి ముందు దీపాన్ని వెలిగించి శనగపిండితో చేసిన తీయటి ప్రసాదాన్ని సేవించడం వలన ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో పదోన్నతులు మరియు ప్రభుత్వ ఉద్యోగం ఆచరించే వారు తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అంతా శుభం కలుగుతుంది. ఇలా మన ఛానల్లో ప్రతిరోజు చెప్పబడే దివ్యమైన పూజా విశేషాలు, పరిహారాలను పాటించి మీరు మీ యొక్క కుటుంబం ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని మన Omkaram Puja ఛానల్ కోరుకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సన్మంగళాది భవంతు. Thank you for watching.